కొడంగల్ నియోజకవర్గానికి చాలా దగ్గరగా ఉన్నటువంటి విలేజ్. నారాయణపేట కలెక్టరేట్ ఆఫీస్కి కొన్ని వందలాది మంది, వేలాది మంది రైతులు తరలి వెళ్ళి కలెక్టర్కి వినతి పత్రం ఇచ్చి వచ్చినటువంటి సన్నివేశాన్ని మనం చూసినాం. రేటుకి ఇస్తేనేమో ఇచ్చిర్రు, లేకపోతే ఏ రకంగా తీసుకోవాలనో మాకు తెలుసు అనేటువంటి రైతులను బెదిరించేటువంటి ధోరణి. 35 లక్షలు అడిగింది. మరి ఇప్పుడు గవర్నమెంట్ ఎంత ఇస్తా అంటుంది?
ఇప్పుడేమో ఈడు 14 ఇస్తా అంటున్నాడు వీడు. నష్టపరిహారం మంచిగా ఇవ్వాలి సార్. అదే 14 లక్షలతో మాకు కొనియా మనం.
ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు ఏడుస్తున్నావు?
మళ్ళీ ఏం చేస్తాం సార్, ఏమిటి మీద బతుకుతుంది మేము?
ఎన్ని ఎకరాలు పోతుంది నీది?
10 ఎకరాలు ఉన్నది, 10 ఎకరాలు పోతున్నది.
వేల కోట్లు పెట్టి ఒక ప్రాజెక్ట్ వేస్తారు సార్. అయితే దాంట్లో కొన్ని వందల కోట్లు కాదనుకుంటే మేము కూడా బతుకుతాం కదా. కింద ఉన్న 100 మంది బతుకుతున్నప్పుడు మీద ఉన్న 10 మందిని చంపడం కూడా న్యాయం కాదు కదా సార్. మాకు న్యాయమైన పరిహారం ఇవ్వండి, మమ్మల్ని కూడా కాపాడుకోండి, మేము కూడా మీ పిల్లలమే కదా అని అంటున్నాం మేము.
మాకు బతుకుదేరు దుక్కోకో కొనకోకో. మా పిల్లలు ఇంకా చిన్న చిన్న ఉండే ఎవరు దాకలే. నా కొడుకు ఒక్కడు ఉండే చచ్చిపోయా.
ఏమంటున్నారు ఎమ్మెల్యే గారు?
వచ్చి భూమి 5 ఎకరాల లోపల పోయిన వాళ్ళకు రాజీవ్ యువ వికాసం కింద పథకాలు ఉన్నాయి కదా సార్, చదువుకున్న వ్యక్తులు, అది ఇస్తాడు.
అవును.
ఇంకోటి ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అన్నాడు. వచ్చిండు.
ఇప్పుడు ఎమ్మెల్యే ఆమె రాదా మీ దగ్గరికి?
ఆమె రాలేదు సార్, ఇంతవరకు ఆమె రాలేదు, ఇంతవరకు ఆమె రాలేదు మా దగ్గరికి.
ఎమ్మెల్యే రాదు మీ దగ్గరికి?
భూములు పోతున్నాయి ఇట్లా కదా, మీ పరిస్థితి ఏందని
ఎమ్మెల్యే రాదు కానీ ఎమ్మెల్యే గారు మేనమామ వస్తుంది. ఈ పక్కన కొడంగల్లో ముఖ్యమంత్రి గారు రారు, తిరుపతి రెడ్డి గారు చూసుకుంటారు. ఈ పక్కన పర్ణికారెడ్డి గారు రారు, మేనమామ చూసుకుంటారా?
వీళ్ళు చూసుకోండి, మేనే మాసుకుంటాం. అయితే.
అది శివకుమార్ కాదు, శివకుమార్ తాత వల్ల కూడా అది సాధ్యం కాదు.
నారాయణపేట అంటే బేసిక్గా వలసలకు బాగా.
తగ్గింది ఈ మధ్యకాలంలో. కానీ ఈ ప్రాజెక్ట్ వస్తే మళ్ళీ ఈ కుటుంబాలంతా కూడా బొంబాయికో పట్నాకో లేదు పూనాకో బెంగళూరు లాంటికో మళ్ళీ వాళ్ళ సంసారాలు బిస్తాలు చూసుకొని కుటుంబాలు కుటుంబాలే పోయేసే.
తక్కువ జాతుల కులాస్తులే వాళ్ళకి ఎకరా 10 గుంటలు, 20 గుంటలు, అర్ధ ఎకరాలు మాత్రమే ఉన్నాయి. అవి కోల్పోతే వాళ్ళు దిక్కులేని పరిస్థితి ఉంది.
నువ్వు కొన్నప్పుడు అద్దె ఎకరానికి ఎంత అయింది?
14 లక్షలన్నర.
ఇప్పుడు నీకు అద్దె ఎకరం గవర్నమెంట్ తీసుకుంటే ఎంత వస్తుంది?
ఎంత 7 లక్షలు వస్తుంది.
7 లక్షలు వస్తుంది.
ఏం పరిస్థితి లేదు, సచ్చేది ఒకటే మిగిలింది, ఏం లేదు నాది. నా పెండ్లం ఏడ్చుకోం, నా పిల్లలు ఏడ్చుకోం రోజు.
రోజు 13,50,000 అర్ధ ఎకరానికి.
అర్ధ ఎకరే. మేము ఎరకలోళ్ళం సార్. ఇక్కడ మాది మా అయిపా తీసుకున్నది కూడా 2 ఎకరాలు, 2 ఎకరాలు పోతుంది, అది కూడా పోతుంది, తీసుకున్నది కూడా పోతుంది.